ఈ వీడియోలో potato egg rice ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నార్మల్గా మనం Potato rice చేసినా మరియు egg rice చేసినా టేస్ట్ సూపర్గా కుదురుతుంది. వీటి రెండింటి కాంబినేషన్లో ఇలా ఒకసారి చేసుకుని చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ప్రాసెస్ అయితే ఎంతో సింపుల్ అనమాట, చిటికలో చేసేయచ్చు. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి అయితే ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డను అయితే నేను ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసి తీసుకున్నాను. వాటన్నిటిని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి పొటాటోస్కి సరిపడా సాల్ట్ మాత్రం యాడ్ చేసుకుని చక్కగా మనం ఆయిల్లో వీటిని కాస్త లైట్గా రంగు మారేంత వరకు వేగనివ్వాలి. ఈ విధంగా కొంచెం పొటాటోస్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం కారం పొడి యాడ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ కలుపుకుంటూ మనము ఒక రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకు పొటాటోస్ అయితే రెడీ అయిపోతాయండి. కాస్త లైట్గా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. తరువాత ఇదే ప్యాన్లోకి మరో ఒకటి నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంత పోపు దినుసులు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర మరియు సోంపుని కలిపి తీసుకోండి. నాలుగు దంచిన వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పచ్చిమిర్చి చీలిక వేసేసి వీటన్నిటిని చక్కగా చిటపట్లాడి బాగా కంప్లీట్గా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా సన్న సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒకటి రెండు కరివేపాకు రెమ్మలు యాడ్ చేసేసుకొని వీటిని కూడా మనము ఉల్లిపాయలు అయితే మరి ఎక్కువగా వేగనవసరం లేదండి, జస్ట్ లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఈ టైంలోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపుని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఒకేసారి యాడ్ చేసేసుకోకుండా చివరిగా మనం రైస్ ఎంత యాడ్ చేసుకుంటామో చూసి యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎగ్ క్వాంటిటీ అనేది మీకు రైస్లోకి ఎగ్ టేస్ట్ ఎంత బాగా నచ్చుతుందన్న బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెండు ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్గా దంచిన మిరియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసేసి కొంచెం లైట్గా మనము దీన్ని కలుపుకుంటూ నార్మల్గా మనం ఎగ్ బుర్జీ ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన సాల్ట్ మరియు పసుపు అయితే నేను ఈ స్టేజ్లో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ అంత మిరియాలు మరియు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ గరం మసాలా ప్లేస్లో మీరు కావాలంటే చికెన్ మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు టేస్ట్ ఏది నచ్చుతుందో దాన్ని బట్టి దాన్ని మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా కలిపి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా ఎగ్స్తో పాటు కలిసే విధంగా మనం పొటాటో ముక్కలన్నింటినీ కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు అయితే తప్పకుండా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలిసిపోతాయి. ఇలా కలిసిన తర్వాత ఇందులోకి ముందుగానే పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యాడ్ చేశానండి. ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేశాను అనమాట. సో యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవడమే. సో అంతే అండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ ఈజీగా మనకు potato egg rice అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్ కూడా. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ రెసిపీ కదా. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.